7వ తరగతి తెలుగు ద్వితీయ భాష విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, పునఃస్వాగతం. గతంలో 4 పాఠాలు నిర్వహించి ఉన్నాము. మరొక కొత్త పాఠంతో మీ ముందుకు వస్తున్నది శ్రీ జీవి శ్రీనివాసులు. ఈనాటి పాఠము గుర్రం గుడ్డు. వింటేనే హాస్యంగా ఉంది కదా, చాలా హాస్యాస్పదమైనటువంటి పాఠం ఇది. అయితే ఈ పాఠం ప్రారంభించే ముందు ఒక చిత్రం చూడండి. ఇది కూడా ఒక హాస్యానికి సంబంధించింది. చక్కటి ప్రకృతిని చూపిస్తున్నాడు, పల్లెటూరు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ చిత్రంలో ఒక వెర్రితనం ఉంది. ఏమిటో గమనించి చెప్పండి. ఒక వెర్రితనం ఉంది, ఏమిటో గమనించి చెప్పాలి. ఎస్, నిజానికి ఇది ఒక రైతు గడ్డిమోపుని తన నెత్తి మీద పెట్టుకున్నాడు. అది ఎలా ఉంటుందంటే, పరమానందయ్య గారికి శిష్యులు కొంతమంది ఉన్నారనమాట. అలాంటి శిష్యులు కూడా ఇలాంటి పనులే చేస్తుండేవారు. కాబట్టి ఈ పరమానందయ్య శిష్యులు జగతిలో అలా నిలబడిపోయారు. నిజానికి దీనికి ఒక చిన్న పూర్వకథ ఉంది. ఇంద్రుడి కూతురు ఇంద్రజ ఒకసారి భూలోకంలోకి వచ్చింది. ఒక అడవిలో ముని ఉంటే ఆ ముని యొక్క సరస్సులో స్నానం చేస్తుండగాను ముని శిష్యులు గాంస్తారన్నమాట. చూచారని చెప్పని శాపం ఇవ్వటం జరుగుతుంది, వాళ్ళకేమి చూసిన గుర్తుండదని. అప్పుడు వాళ్ళు పరమానందయ్య గారి శిష్యుల కింద మారుతారు. ఆ శిష్యుల యొక్క కథ అన్నమాట. దాంట్లో ఒకటి గుర్రం గుడ్డు మనకి ఇచ్చడం జరిగింది. నిజానికి గుర్రం గుడ్డు పెడుతుందా ఏంటి? అక్కడే గాడిద గుడ్డు అంటం కూడా జరుగుతోంది. గుర్రం గుడ్డు అంటే గుర్రానికి గుడ్డు ఉండదు. అది ఏమిటో విషయం చూద్దాం. పరమానందయ్య గారికి 12 మంది శిష్యులు ఉన్నారు. వీళ్ళు చాలా అమాయకులు. ఒక రోజున పరమానందయ్య గారి భార్య లక్ష్మీదేవమ్మ గారు పూజ కోసం పువ్వులు తెమ్మని శిష్యులను పంపారు. పువ్వుల కోసం శిష్యులంతా తోటకి వెళ్ళారు. ఆ తోట దగ్గర ఉన్న పచ్చికలో కొన్ని గుర్రాలు మేస్తూ కనిపించాయి. గుర్రాల యజమాని గుమ్మడికాయల తోట ముందర కూర్చుని ఉన్నాడు. గురువుగారికి గుర్రం లేదు కదా, గుర్రం కొందామా అని శిష్యులు అనుకున్నారు.
ఆ యజమాని దగ్గరికి వెళ్ళి అడిగారు. నిజానికి ఇప్పుడు ఇంద్రజ ఇచ్చినటువంటి శాపంతో వీళ్ళు గతం మర్చిపోయారు, అమాయకుల కింద ఉన్నారు. కానీ వీళ్ళు వేడుకోగా వాళ్ళకు ఒక వర విముక్తి వచ్చింది. వీళ్ళు ఏమి పని చేసినా లోక కళ్యాణం గురించి చేస్తారని చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళు పాపం చాలా అమాయకుల కింద ఉన్నారు. ఈ అమాయకులు పాపం వీళ్ళకి ఏమీ తెలియదు అనమాట. అయితే ఒకసారి ఈ గురువుగారి భార్య లక్ష్మీదేవమ్మ గారు పువ్వుల కోసం పంపించడం జరుగుతుంది. వీళ్ళు అలాగ వెళ్తుండగాను గురువుగారికి గుర్రం లేదు కదా, గుర్రాన్ని కొనిద్దాము అని చెప్పని అనుకుంటున్నారన్నమాట వాళ్ళు. అయితే ఈ గుర్రం కొనడానికి ఆ యజమాని ఎక్కడున్నాడు చూసుకుంటూ వెళ్తే ఆ యజమాని గుమ్మడికాయల తోట ముందు కూర్చుని ఉన్నాడనమాట. అందరూ చక్కగా వెళ్ళి ఆ గుమ్మడికాయల తోట ముందు కూర్చున్న గుర్రాల యజమాని ఏమడుగుతున్నారో చూడండి. గుర్రం అమ్ముతావా అని అడిగారు. అమ్ముతాను అన్నాడు యజమాని. ఎంత అని అడిగాడు శిష్యులు. 500 వరహాలు అని చెప్పాడు యజమాని. మాకు 4 కాళ్ళు ఉన్న గుర్రం కావాలి అన్నారు శిష్యులు. వీళ్ళు వాలకం చూసి ఆ గుర్రాల యజమానికి వీళ్ళంతా వెర్రి బాగుల వాళ్ళని అర్థమైంది. వీళ్ళంతా వెర్రి బాగుల వాళ్ళని అర్థమైంది. 4 కాళ్ళున్న గుర్రం కావాలంటే 100 వరహాలు ఎక్కువ అవుతాయి అన్నాడు యజమాని. శిష్యులంతా ఆలోచించుకున్నారు, ఎలాగైనా గుర్రం కొనాలనుకున్నారు. చూడండి, వీళ్ళు వెర్రి బాగులతో ఇలాగే ఉంటూ ఉంటుందన్నమాట. గుర్రం అమ్ముతావని చెప్పి అడగటం జరుగుతుంది. యజమాని అమ్ముతాను అంటున్నాడు. ఎంత అని అడిగారు శిష్యులు. గుర్రం యజమాని ఏం చెప్తున్నాడు? 500 వరహాలని చెప్పాడు. అక్కడి వరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఆ శిష్యులన్న మాటకి యజమానికి తల తిరిగి ఉంటుంది. మాకు 4 కాళ్ళు ఉన్న గుర్రం కావాలన్నారు శిష్యులు. దాన్ని బట్టి మీరు అమాయకత్వం ఎలా ఉందో చూడండి. ఇలాంటి పదాలు మీరు పట్టుకోవాల్సి వస్తుందన్నమాట. శిష్యులు అమాయకులు ఎలాగనుకుంటున్నారు అనేదాన్ని మీరు మునుముందు కూడా గమనిస్తూ ఉండండి. శిష్యుల దగ్గర అంత డబ్బు లేదు. ఇక్కడ కొందరు ఉండి మరికొందరు ఇంటికి పోయి డబ్బులు తేవాలని నిర్ణయించుకున్నారు. ఇంటికి పోయి లక్ష్మీదేవమ్మ గారికి గుర్రం సంగతి చెప్పారు. చాలా మంచి గుర్రం, గురువుగారు స్వారీ చేయడానికి బాగుంటుందని లక్ష్మీదేవమ్మ గారిని ఒప్పించారు. ఆమెకు కూడా పరమానందయ్య గారు గుర్రం మీద దర్జాగా పక్క గ్రామాలకి వెళ్ళి వస్తే ఎంతో గౌరవంగా ఉంటుందని మనసులో ఉంది. అందుకు 600 వరహాలు ఇచ్చింది ఆవిడ. సో శిష్యుల దగ్గర అంత డబ్బు లేకపోవడంతో గురువుగారి పత్ని అనేటువంటి ఆ అమ్మగారిని పిలుస్తుంటాం కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళారు. ఆవిడ పేరేంటి? లక్ష్మీదేవమ్మ గారు దగ్గరికి వెళ్తే సరే, చాలా మంచి గుర్రం, గురువుగారు గుర్రం మీద వెళ్తుంటే చాలా ఠీవిగా ఉంటుంది అని చాలా కబుర్లు చెప్తే ఆవిడకి కూడా అది మనసులో అలాగుంది. వాళ్ళ ఆయన అయినటువంటి గురువుగారు గుర్రం మీద వెళ్తుంటే, పక్క ఊర్లకు వెళ్తుంటే చాలా ఠీవిగా దర్జాగా ఉంటుంది, ఆ గుర్రం కావాలని. ఈ రోజులో మనం బైకులు అడుగుతుంటాం కదండి, బుల్లెట్ కావాలని అలానే అడుగుతుంటాం కదండి. ఆ రకంగా వీళ్ళు కూడా పాపం గురువు గారికి కొనిద్దామని చెప్పని అనుకుంటున్నారన్నమాట. అయితే ఆవిడ కూడా చక్కగా ఎంత అంటున్నారు, అది 500 వరహాలు ఇచ్చింది అనమాట. ఇచ్చి పంపించింది వాళ్ళకి. 600 వరహాలు ఇచ్చి పంపించింది. ఎన్ని? 600 వరహాలు ఇచ్చి పంపించింది. వరహాల మూటను పట్టుకుని శిష్యులంతా ఆదరాబాదరాగా గుర్రాలు మేస్తున్న ఉన్న చోటికి వెళ్ళారు. ఆదరా బాదరాగా గుర్రాలు మేస్తున్న చోటికి వెళ్ళారు. వరహాల మూటను గుర్రాల యజమానికి ఇచ్చారు. ఇచ్చి, మా గురువుగారికి మంచి గుర్రం కావాలి, దానికి ఒక తల, ఆ తలకు 2 కళ్ళు, చెవులు, నోరు, మెడ, పొట్ట, తోక, 4 కాళ్ళు ఉండాలని చెప్పారు. దీన్ని బట్టి చూసారా, ఇది ఒక రెండవ వాక్యం అనమాట. వాళ్ళ యొక్క అమాయకత్వం తెలిపేటువంటి రెండవ వాక్యం. ఏమేమి చెప్పారు? వరహాల మూటని ఇచ్చారు. 600 అవుతుంది అని చెప్పాడు కదా. ఆ వరహాల మూటని ఇచ్చిన తర్వాత ఆ గురువు గారికి మంచి గుర్రం కావాలి. మంచి గుర్రం కావాలంటే లక్షణాలు ఏంటి ఉండాలి? గ్యారెంటీగా ఒక తల ఉండాలి, మనకున్నట్టే ఉంటుంది, దాంట్లో మెదడు ఉంటుందో లేదో మనకు తెలియదు. అలాగే ఆ తలకి 2 కళ్ళు ఉండాలి. అబ్బా చాలా బాగుంది డిమాండ్స్. చెవులు ఉండాలి, ఉంటుందేమో చూద్దాం. నోరు, మెడ, పొట్ట, తోక, 4 కాళ్ళు ఉండాలని చెప్పారు. అలాగే అన్నాడు. ఏముంటుందో చూద్దాం నెక్స్ట్. వీరి వెర్రితనం చూసిన గుర్రాల యజమానికి ఆశ పుట్టింది. మోసం చేసి ఈ 600 వరహాలు కాజేయాలని అనుకున్నాడు. బాబులు, మీరు 12 మంది ఉన్నారు, అందరికీ ఒకే గుర్రం ఎలా సరిపోతుంది అని అడిగాడు. గుర్రం మాకు కాదు, మా గురువుగారికి అన్నారు. వాళ్ళు మీ గురువుగారికి గుర్రం మీద పోతుంటే మీరు ఎలా వెళ్తారు అన్నాడు యజమాని. వీళ్ళ వెరితనం చూసినటువంటి గుర్రాల యజమానికి 600 వరహాలు కాజేయాలి అంటే కొట్టేద్దామని, దొంగతనం చేద్దామని, వీళ్ళు మోసం చేద్దామని నిర్ణయించుకున్నాడు యజమాని. అయితే ఏమడుగుతున్నాడు చూడు, బాబులు మీరు 12 మంది ఉన్నారు కదా, అందరూ ఒకే గుర్రం మీద ఎలా వెళ్తారు అని చెప్పి అడిగారు. అక్కడి వరకు వీళ్ళు తెలివి బాగానే ఉంది, అది మా గురువుగారి కోసం కొంటున్నాము అని చెప్పారనమాట. అయితే మీరు ఎలా వెళ్తారు? గుర్రం చాలా టక్కు చెక్కు టక్కు చెక్కుని పరిగెత్తు వెళ్తుంటుంది కదా, మరి మీరు ఎలా వెళ్తారు అనగానే పాపం శిష్యులకు ఉన్న వాళ్ళకు ఉన్నట్టు కొద్దిపాటి తెలివితేటలతోటి ఆలోచిస్తూ ఏం చేయాలి, మీరు ఎలా వెళ్తున్నారు అని అడిగాడు కదా, ఎలా వెళ్తాము అనేది ఇప్పుడు ప్రశ్నకు సమాధానం చెప్తారు వీళ్ళు.
నడిచి అన్నాడు ఒక శిష్యుడు. బాగుంది బాబులు, పరిగెత్తే గుర్రాన్ని మీరెలా అందుకుంటారు? శిష్యులంతా ఆ ప్రశ్నకి ఆలోచనలో పడ్డారు. కొంతసేపు ఆలోచించి మెరుపులాంటి ఆలోచనతో, పరిగెడితే దాని కాళ్ళు విరక్కొడతాం అన్నాడు ఒక శిష్యుడు. పరిగెడితే దాని కాళ్ళు విరక్కొడతాం అన్నాడు ఒక శిష్యుడు. అలా అయితే ఒక కుంటి గుర్రాన్ని తీసుకుపోతే అది ఎప్పటికీ పరిగెత్తదు అన్నాడు యజమాని. మీరు దాని వెనక నడిచి వెళ్ళొచ్చు అన్నాడు గుర్రాల యజమాని. శిష్యులు మళ్ళీ ఆలోచనలో పడ్డారు. శిష్యులు ఆలోచిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఒక మెలిక. నడిచి వెళ్తామని చెప్పి అన్నాడు ఒక శిష్యుడు. బాగానే ఉంది అక్కడి వరకు. గుర్రాల యజమాని యొక్క ఆలోచన ఏంటి? వీళ్ళని మోసం చేయాలని. మీరెలా వెళ్తారు అన్నాడు. వీళ్ళు ఇంకా వెర్రిబాగులతనంగా అది కానీ పరిగెత్తుకుంటూ వెళ్తుంటే కాళ్ళు విరగ్గొడతామన్నాడు. సరే, ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇంకొంచెం ముందుకు వెళ్దాము. శిష్యుల మధ్య వాదోపవాదాలు జరిగాయి. కుంటి గుర్రం అని కొంతమంది, నాలుగు కాళ్ల గుర్రం అని కొందరు. గొడవ ఎంతకీ ఆగడం లేదు. మళ్ళీ గుర్రాల యజమాని కల్పించుకొని, బాబులు గొడవ పడకండి, నేను మీకు చక్కటి పరిష్కారం చెప్తాను, నేను మీకు చక్కటి పరిష్కారం చెప్తాను అంటూ వాళ్ళ పోట్లాట్లు ఆపాడు. ఈ సమస్యకు పరిష్కారం కావాలంటే మీ గురువుగారితో పాటు మీకు తలా ఒక గుర్రం ఉంటే సరిపోతుంది. కానీ అన్ని గుర్రాలు కొనాలంటే బోలెడంత ధనం కావాలి కదా అని అన్నారు. బోలెడంత ధనం కావాలి కదా అన్నాడు అనమాట. సో శిష్యుల యొక్క వాదాపోన్లు పెట్టింది అతనే. కుంటి గుర్రం అని కొంతమంది అంటున్నారు, నాలుగు కాళ్ళు గుర్రం అని చెప్పి కొంతమంది అంటున్నారు. అనగా అనగా ఇప్పుడు అందరికీ కూడా తలా ఒక గుర్రం తీసుకుని వెళ్ళండి అని నేను అది ఇస్తాను అని చెప్పిన ఎలా మాయమాటలు చెప్తున్నాడో ఈ యొక్క సంగతిలో చూడండి. ఇదిగో చూడండి, ఇవన్నీ గుర్రం పెట్టిన గుడ్లు అంటూ గుమ్మడికాయలను చూపించాడు. ఈ గుడ్లు ఒక్కొక్కడికి 50 వరహాలు. ఈ గుడ్లు ఒక్కొక్కటి 50 వరహాలు. మీరు తెచ్చిన 600 వరహాలకు 12 గుడ్లు వస్తాయి. మీ గురువుగారి గుర్రానికి బదులు నేను ఒక గుడ్డు బహుమానంగా ఇస్తాను. కనుక మీరు కావలసిన 13 గుర్రాలను సరిపోతాయి. ఈ గుడ్లను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి పచ్చని పొదల్లో 12 మాసాలు దాచారంటే చాలు. తర్వాత ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతున్నారు. ఇదిగో చూడండి, ఇవన్నీ గుర్రం పెట్టిన గుడ్లని ఏం చూపిస్తున్నాడు? గుమ్మడికాయలను చూపిస్తున్నాడు అనమాట. ఇవి ఎన్నున్నాయి? మీరు 600 వరహాలు తెచ్చారు కదా, ఒక్కొక్కటి 50 వరహాలు చొప్పున 12 వస్తాయి. కానీ మీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను నేను. ఈ 12కి బదులు ఒకటి నేను బహుమానంగా ఇస్తున్నాను. కాబట్టి వీటిలో ఆ 12 ఒకటి 13, మీరు శిష్యులు ప్లస్ గురువుగారు చక్కగా గుర్రాల మీద తిరగచ్చు అన్నారన్నమాట.
మీకు కావలసిన గుర్రాలు వస్తాయి అంటూ చెప్పాడు. 12 మంది ఆలోచించారు. ఒక గుర్రాన్ని తీసుకుపోవడం కంటే 13 గుర్రం గుడ్లను తీసుకెళ్ళటమే లాభసాటి బేరం అనుకున్నారు. 600 వరహాలు ఆ గుర్రం యజమానికి ఇచ్చేసి 13 గుమ్మడికాయలను తీసుకుని వచ్చారు. మీకు కావాల్సినటువంటి గుర్రాలను వస్తాయని చెప్పి అన్నాడు కదండి. వాటిని ఏం చేయాలి? పచ్చటి పదాలలో 12 మాసాలు పెట్టాలని చెప్పి చెప్పాడనమాట. అయితే ఆ తర్వాత ఇదే లాభసాటి బేరం, 13 గుర్రాలు వస్తున్నాయి కదా అని చెప్పని అనుకున్నారు శిష్యులు. ఎప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈనాటి ఇంటి పని. కథ మధ్యలో అయిపోయింది అనుకుంటున్నారా? కాదు కాదు కాదు. దీన్ని ఏం చేయాలి? ఆ తర్వాత ఏం జరిగి ఉంటుంది మీరు ఆలోచించండి. ఆలోచించి కథకి ముగింపు మీరు రాయండి. వచ్చే తరగతిలో కథ ఎలా జరిగింది, ఆ తర్వాత శిష్యులు ఏమయ్యారు అన్ని విషయాలను చెప్తా. శుభం భూయాత్. 10 వాక్యాలు రాసి సాయంత్రం 6 గంటల లోపల పంపించండి.